ప్రార్థన చేసుకోవడానికి దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారంట. ఒక ఆయనేమో పరిసయ్యుడు, ఒక ఆయనేమో సుంకరి. ఈ పరిసయ్యుడు ఏం చేస్తున్నాడంటే మందిరంలోకి పోయి, లోపలికి పోయి ఆయన బలిపీఠం దగ్గర వెళ్ళి ప్రార్థన చేస్తుండు. ఏమని ప్రార్థన చేస్తుండో చూద్దాం. దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. ఆయన ఏం చేస్తుండు? ఇతర మనుషులతో ఆయన్ని పోల్చుకుంటుండు. ఆయన ఎవరిని పోల్చుకోవాలి? దేవుడిని పోల్చుకోవాలి. మనం ఎవరి బిడ్డలో మనం? ఆయన స్వహస్తాలతో మనల్ని చేసుకుండు, ఆయన చేతులతో చేసుకుండు కాబట్టి ఆయన కుమారులు మనం. ఆయన పోల్చుకొని మనం ఉండాలి. ఆయనని అనుసరించి, ఆయన అనుసరించి మనం జీవించాలి. కానీ వేరే వాళ్ళతో మనకు అవసరం లేదు. వేరే వాళ్ళతో పోల్చుకోవడం మనకి అనవసరం. ఈయన ఏం చేస్తుండు? ప్రార్థన చేసుకుంటా పరిసయ్యులాగా సుంకరిలాగా ఉండకుండా ఉన్నందుకు, వ్యభిచారులాగా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండు. దేవుడికి తెలీదా? దేవుడికి తెలుసుగా. ఎవరు ఎట్లున్నారని దేవుడికి తెలుసుగా. ఈ సుంకరి ఎట్లా ప్రార్థన చేస్తుండో చూద్దాం. పరిసయ్యుడు, వారం నాకు 2 మార్లు ఉపవాసం చేయుచున్నాను. ఆయన ఏం చేస్తుండు? నేను వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటుండు. దేవుడు ఉండమంటుండు ఆయన్ని? ఉండమనలేదుగా. ఎందుకు మరి? దేవుడు తెలుసుగా, దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఉపవాసం ఉంటున్నావా, ఏం చేస్తున్నావా అని దేవుడు నువ్వేం చేస్తున్నావు?
చూస్తున్నాడు.
గొప్పలు చెప్పుకుంటున్నావు, వేరే వాళ్ళతో పోల్చుకుంటున్నావు. నీ ప్రార్థన ఎట్లుంది? వేరే వాళ్ళని పోల్చుకోవడం, గొప్పలు చెప్పడం. మళ్ళీ సంపాదనలో, నా సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లించుచున్నానని చెప్తుండు. వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటున్నా, నా సంపాదనలో 10వ వంతు దేవుడికి ఇస్తున్నా అని దేవుడికి వచ్చి చెప్తుండు. దేవుడికి అన్ని తెలుసు, ఆయన సమస్తము ఎరిగిన దేవుడు. ఆయన ఏం చేస్తుండు? వచ్చి ప్రార్థన చేస్తుండు. ఆ ప్రార్థన మంచిదా? అలాంటి ప్రార్థన మనం చేయాల్సింది. సుంకరి ఎట్లా ప్రార్థన చేస్తుండో చూద్దాం. అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. సుంకరి ఏం చేసిండు? ఇక్కడ ద్వారం కాడ, ద్వారం దగ్గర నిల్చొని ఆకాశం వైపు చూడడానికి కూడా ఆయన భయపడుతున్నాడంట. ఎందుకంటే ఆయన పాపాలు చేసిన విషయం ఆయనకు తెలుసు, ఆయన మనసుకి తెలుసు ఆయన పాపాలు చేసిందని చెప్పి. అందుకని ఆయన ఏం చేసిండు?
పశ్చాత్తాపం పడ్డాడు.
ప్రార్థనను నువ్వు విను, నన్ను కరుణించు అని పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తుండు. ఈయన ఏం చేస్తుండు? నేను 2 రోజులు ఉపవాసం ఉంటున్నా, దేవుడికి డబ్బులు